Tirupati లోని శ్రీ గోవిందరాజస్వామి వారి బ్రహ్మోత్సవాలు ధ్వజారోహణంతో వైభవంగా ప్రారంభమయ్యాయి. Tirupati లోని శ్రీ గోవిందరాజస్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవాలు సోమవారం ఉదయం 7:02 నుండి 7:20 మధ్య మిథున లగ్నంలో ధ్వజారోహణంతో వైభవంగా ప్రారంభమయ్యాయి. వేద పండితుల మంత్రోచ్చరణ, మంగళ వాయిద్యాలు, భక్తుల గోవింద నామస్మరణ నడుమ గరుడ చిత్రంతో కూడిన ధ్వజపటాన్ని ధ్వజస్తంభంపై ప్రతిష్ఠించారు. అనంతరం శ్రీవారి ఆస్థానాన్ని ఘనంగా జరిగింది. అంతకుముందు శ్రీ గోవిందరాజస్వామి వారు ధ్వజపటం, చక్రతాళ్వార్ పరివార దేవతలు బంగారు తిరుచ్చిపై 4 మాడావీధుల్లో విహరించారు. ఈ ఊరేగింపు ద్వారా బ్రహ్మోత్సవాల ఏర్పాట్లను స్వామివారు ముందుగా పర్యవేక్షిస్తారని ప్రతీతి. అనంతరం అర్చకులు విశ్వక్సేన ఆరాధన, వాస్తుహోమం, గరుడ లింగహోమం, గరుడ ప్రతిష్ఠ, రక్షాబంధనం చేపట్టారు. మిథున లగ్నంలో శ్రీదేవి భూదేవి సమేత శ్రీ గోవిందరాజస్వామి వారి సమక్షంలో ధ్వజారోహణం నిర్వహించారు. 18 గణాలను, ముక్కోటి దేవతలను బ్రహ్మోత్సవాలకు ఆహ్వానించడం ధ్వజారోహణ ఉద్దేశం. అనంతరం ఉదయం 10:30 శ్రీదేవి భూదేవి సమేత శ్రీ గోవిందరాజస్వామి వారి ఉత్సవాలకు వైభవంగా స్నపన తిరుమంజనాన్ని నిర్వహించారు. సాయంత్రం ఊంజల సేవ, రాత్రి 7 గంటలకు పెద్దశేష వాహనం జరిగింది.
సర్వస్తోమోతిమహర్భవతి సర్వస్య సర్వమేవ.